Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి, మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే వీడియోని మీరు క్లైమ్ చేసుకొని చూడండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, పేరు రీడింగ్ ఉంటుంది అండ్ మీకు డీటెయిల్స్ అనేది అందించబడుతుంది, ఓకేనా? మరి చూద్దామండి ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. యూనివర్స్ ఈ రోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? యూనివర్స్ ఈ రోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? వారి పార్ట్నర్ గురించి వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు మీరు? ఇది జనరల్ రీడింగ్ అండి. సో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి. మీకోసం ఇంకో వీడియో వస్తుంది అని అర్థం చేసుకోండి, ఓకేనా? Gratitude universe, gratitude, gratitude. Control, ఈ కార్డ్ రావాల్సిందే. Precious, constant, warning, question, self healing, marriage, death, necessity, cross road అండి. Okay, so bottom of the deck ఏముందో చూద్దాం. ఫేక్ అనమాట. మీ పర్సన్ తను మీతో, మీ ఎమోషన్స్తో తను చాలా ఆడుకున్నారు, రాయల్గా లేరు, తను చాలా డ్రామా చేశారు ఈ కనెక్షన్లో అని చెప్పొచ్చు. నడిపించారనమాట, నమ్మించారు కూడా. మరి వీటిని వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేద్దాం, ఓకేనా? కంట్రోల్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, కంట్రోల్ కార్డ్కి క్లారిఫికేషన్. మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని తను చాలా కంట్రోల్ చేశారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, చాలా ఏడిపించారు, చాలా హార్ట్ బ్రేక్ చేశారు. మిమ్మల్ని వారి గ్రిప్లో ఉంచుకోవాలి అని పర్సన్ అనుకున్నారు. అసలు మీరు మాట్లాడితే కూడా ఈ పర్సన్ ఇష్టం చూపించలేదన్నమాట. మీరు మాట్లాడితే ఈ పర్సన్కి కోపం రావడం, ఇరిటేట్గా ఫీల్ అవ్వడం, కానీ దానికి పర్సన్ కర్మ అనేది అనుభవిస్తున్నారంటే అనుభవిస్తున్నారు, మిస్ అవుతున్నారంటే మిస్ అవుతున్నారు. ఓకే, చాలా మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ లైఫ్లో వేరే ఆప్షన్స్ ఉన్నా సరే అక్కడ ఈ పర్సన్ వేరే వారితో ఉన్నా సరే వారిలో ఈ పర్సన్ మిమ్మల్ని మాత్రమే చూస్తున్నారనమాట. అంటే వారి లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నా ఆ పర్సన్తో ఈ పర్సన్ హ్యాపీ ఉండలేకపోతున్నారు. వారిలో ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు, మీ కేరింగ్ చూస్తున్నారు, మీ ప్రేమ చూస్తున్నారు. చాలా మిస్ అవుతున్నారనమాట ఈ పర్సన్. ఈ పర్సన్ ఎంత కంట్రోల్ చేసినా, ఎంత బాధ పెట్టినా, ఎంత ఏడిపించినా, హార్ట్ బ్రేక్ చేసినా, అదర్ పర్సన్ అయితే నువ్వు సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయినా ఈ పర్సన్ మీరు వదిలిపెట్టారు అని పర్సన్ అనుకున్నారనమాట. తను ఎంత కంట్రోల్ అయినా చేయొచ్చు, మిమ్మల్ని ఎంత బాధ అయినా పెట్టొచ్చు అనే ఓవర్ థింకింగ్ ఈ పర్సన్కి ఉండింది. కానీ మీరు కానీ మీరు ఎన్ని రోజులు బాధపడతారు? బాధపడినన్ని రోజులు బాధపడతారు. కానీ లాస్ట్కి వచ్చేసి మీరు ఏం నిర్ణయం తీసుకున్నారంటే ఈ కనెక్షన్లో హ్యాపీ ఉండలేరు అని మీరు తెలుసుకున్నారు. తనతో హ్యాపీ ఉందాము అని అనుకున్న ఈ పర్సన్ మిమ్మల్ని హ్యాపీగా ఉంచటట్లేరు. మీరు నిజం తెలుసుకున్నారు. ఈ పర్సన్ మెంటాలిటీ ఏంటిదో మీకు తెలిసింది. ప్రతిసారి పర్సన్ మిమ్మల్ని చాలా కంట్రోల్ చేశారండి. Your only mind be in your limits. ఎప్పటికైనా నా దానివే, కానీ నీ లిమిట్స్లో నువ్వు ఉండు. నన్ను క్వశ్చన్ చేయకు, నన్ను జడ్జ్ చేయకు, తిని పడి ఉండు, లేదా సైలెంట్గా నీ పని నువ్వు చూసుకో, నా విషయాలలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు అనే విధంగా ఈ పర్సన్ ఫీలింగ్స్ అనమాట. ప్రీసియస్ కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ కొంతమందికి నమ్మించి మోసం చేయడం లాంటిది కూడా జరిగి ఉంటుంది. ఈ పర్సన్ ఏంటిదంటే మీ లైఫ్లో మీతో ట్రూగా ఉండాలి, ఈ పర్సన్ లైఫ్ లాంగ్ మీతో ఉండాలి, మీకు లైఫ్ ఇవ్వాలి అని పర్సన్ మీ లైఫ్లో రాలేదు. తను కేవలం మీ వైపు నుంచి కొన్ని బెనిఫిట్స్ అనేది పర్సన్ ఆశించారు, వాటి కోసం మాత్రమే పర్సన్ వచ్చారు. తర్వాత ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేయాలి అని పర్సన్ అనుకున్నారనమాట. చాలా మందికి పర్సన్ మిమ్మల్ని చాలా నమ్మించి ఉంటారు, నమ్మించి మోసం చేసి ఉంటారు. మేబీ తను ఎలా ఫ్లర్ట్ చేశారంటే, నీలాంటి పర్సన్ నా లైఫ్లో రావడం తను చేసుకున్న అదృష్టంగా, అండ్ మేబీ ఇంత ప్రేమ, ఇంత కేరింగ్ తనకి పంచేవారు తన లైఫ్లో లేరు అన్ని ఈ మాటలన్నీ పర్సన్ అండి మిమ్మల్ని తను ఫ్లర్ట్ చేయడానికి, మేల్ ఆర్ ఫీమేల్ అనమాట. అండ్ మీరు లేకపోతే అసలు లేనే లేరు అనే విధంగా ఈ పర్సన్ బిహేవియర్ మీరు చూసి ఉంటారు. కానీ పర్సన్ తను ఉన్నారా అంటే ఇప్పుడు లేరు, మిమ్మల్ని మోసం చేశారు, ఇంకా కనెక్షన్లోనే ఉన్నారంటే ఈ పర్సన్ బిహేవియర్ మీద మీకు ఎందుకు అనుమానం కలుగుతుంది అంటే పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని మోసం చేయొచ్చు, మోసం చేయాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందన్నమాట.
మీరు చాలామంది మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా తను సొసైటీలో మంచి పేరు గల పర్సన్తో కూడా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు. మేబీ రిచ్ పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, అలాంటి పర్సన్తో మీరు డీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ లాగా చూపిస్తుందండి. మీ వైపు నుంచి చాలా ప్రేమ ఉంటుంది, కానీ ఈ పర్సన్ వైపు నుంచి అత్యాశ మాత్రమే ఉంటుందన్నమాట. మీరు చాలా ప్రేమిస్తారు, తన గురించి ఏదైనా చేసేయాలంత డీప్ కనెక్షన్ మీరు తనతో పెట్టుకుంటారు. కానీ పర్సన్ అవసరాలు మాత్రమే తను చూసుకుంటారు. అది ఏ విధంలోనే సరే అండి, అవసరం తీరగానే ఈ పర్సన్ ఉంటారనమాట. ఒకసారి మీరు పర్సన్తో గట్టిగా మాట్లాడండి, లేదా తను చేసిన తప్పులకి మీరు ఇలా ఎందుకు చేస్తున్నారని తనని జడ్జ్ చేయండి. వారి రియల్ ఫేస్ అనేది బయటకు వస్తుందన్నమాట. ఆ రోజు నుంచి పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారు, కేర్లెస్గా వదిలేస్తారు. మీరంటే అసలు ఇంట్రెస్టే లేదు, ప్రేమే లేదు అన్నట్టుగా తన బిహేవియర్ అనేది, అంటే తనలో టూ ఫేసెస్ ఉంటుంది. తన మాటలు మీరు ఎప్పుడైతే వింటా ఉంటారో అండ్ తను ఎన్ని చేసినా, ఎన్ని జిత్తులు మారి నక్క వేషాలు ఎన్ని వేసినా సరే మీరు పడి ఉంటే ఓకే, కామ్గా ఉంటారనమాట. మీరు ఎప్పుడైతే పర్సన్కి ఎదురు తిరుగుతారో అప్పుడు ఈ పర్సన్ రియల్ ఫేస్ అనేది బయటకు వస్తుందన్నమాట. కొంతమందికి ప్రజెంట్ పర్సన్ మీ వైపు నుంచి ఏదైనా కాల్ ఆర్ మెసేజ్ వస్తుందా, మీరు తనని చాలా మిస్ అవుతారు కదా, తను లేకపోతే మీరు ఉండలేరు కదా అనే ఫీలింగ్లో కూడా ఈ పర్సన్ ఉన్నారండి. ఆలోచిస్తున్నారు, ఈ రోజు కాల్ చేస్తారా, రేపు కాల్ చేస్తారా. డెఫినెట్లీ కాల్ మాత్రం ఈ పర్సన్ చేస్తారు. నేను లేకపోతే ఈ పర్సన్ ఉండలేరు అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందన్నమాట. కన్స్టెంట్ కార్డ్కి క్లారిఫికేషన్. చాలా మిస్ అవుతున్నారు, చాలా రీగ్రెట్ ఫీలింగ్ ఉంది పర్సన్కి. తన లైఫ్లో ఉన్నవారు తన మీద చాలా ప్రేమను చూపిస్తున్నారు, కానీ పర్సన్ అక్కడ హ్యాపీ ఉండలేకపోతున్నారు అనమాట. ఈ పర్సన్ మీతో ఉన్న జ్ఞాపకాలు ఈ పర్సన్ మర్చిపోదాము అనుకున్నా, మంచి పర్సన్ నువ్వు బాధ పెట్టావు, మోసం చేశావు అనే విధంగా తన మనసు తనకు చెప్తుందండి. ఈ పర్సన్కి తను చాలా బాధపడుతున్నారు, రీగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లో మీరు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, తనని తలుచుకుంటున్నారు అనే విషయం కూడా ఈ పర్సన్కి తెలుసు. తన మనసు తనకు చెప్తుంది. ఏ టైంలో ఎలా ఉంటారో మీ పర్సన్కి తెలుసు అనమాట. తన లైఫ్లో ఉన్న వారితో ఈ పర్సన్ మేబీ వారిని హ్యాపీగా ఉంచుతున్నారు, కానీ ఈ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు గుర్తు వస్తున్నారనమాట. మీరు ఈ టైంలో చాలా బాధపడుతూ ఉంటారు కదా, అండ్ ఆ రోజు ఈ టైంలో ఇలా ఉన్నాము, ఇలా బయటకు వెళ్ళాము, ఇలా పార్క్కి వెళ్ళాము, అలాంటి ఫీలింగ్స్ ఈ పర్సన్కి చాలా ఉంది. డిన్నర్ చేశామని, కాఫీకి వెళ్ళామని, ఇలాంటి ఫీలింగ్స్ ఈ పర్సన్ని చాలా వెంటాడుతున్నాయండి. మీరు ఇలాంటి గిఫ్ట్ ఇచ్చారు ఆ రోజు, అండ్ ఇంత ప్రేమ చూపించారు, తనని బాగా చూసుకున్నారు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. రాను రాను ఈ పర్సన్కి తన ఊపిరి తన ప్రాణం అయిపోతారనమాట మీరు. ఈ పర్సన్ డెఫినెట్లీ తను రియలైజ్ అవుతారండి. ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవాలంటే తన ఊపిరి ఆగిపోవాలి అనే విధంగా ఈ పర్సన్ ఫీలింగ్స్ ఉందన్నమాట. తను బతికినన్ని రోజులు మిమ్మల్ని మర్చిపోవడం మాత్రం కుదరదు. సో కొన్ని ప్రాబ్లమ్స్ వలన దూరమే ఉంటారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని మాత్రం చాలా తలుచుకుంటున్నారనమాట. చాలా రీగ్రెట్ ఫీలింగ్ కూడా ఈ పర్సన్కి ఉందన్నమాట. వార్నింగ్ కార్డ్కి క్లారిఫికేషన్. వార్నింగ్ కార్డ్ ఎందుకు వచ్చింది యూనివర్స్? మీ పర్సన్ బిహేవియర్ వలన మీరు చాలా మంది విసిగిపోయారు. You are a losing me because of your behaviour. So నీ బిహేవియర్ వల్లనే నన్ను దూరం చేసుకుంటున్నావు, తర్వాత నువ్వే బాధపడతావు, నన్ను తలుచుకుంటావు, కానీ ఆ రోజు నీ లైఫ్లో నేను ఉండను, నేను నమ్మే పొజిషన్లో కూడా నేను ఉండకపోయి ఉండొచ్చు అని మీ ఫీలింగ్ అనమాట. డెఫినెట్లీ మీరు అన్న మాట నిజం అవ్వబోతుంది. మీరు మీ పర్సన్ని తను తర్వాత తన తప్పు తను తెలుసుకుంటారు, మళ్ళీ మీ లైఫ్లో వస్తారు. కానీ ఆ రోజు మీరు మీ పర్సన్ని యాక్సెప్ట్ చేస్తారో లేదో అని మీరు ఎప్పుడైనా అని ఉంటే మీ పర్సన్తో ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారండి. రాలేరు అంటే వచ్చే రోజులలో వస్తారు కూడా. ఓకే, ఈ పర్సన్ మీతో లాంగ్ టర్మ్ మీతో ఉండాలి అండ్ ఈ రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అనే విధంగా ఈ పర్సన్ యాక్షన్ ఉండబోతుంది. ప్రజెంట్ మీరు ఈ పర్సన్ బిహేవియర్ వలన చాలామంది బాధపడుతున్నారు. తనతో ఉన్న మెమొరీస్ని మీరు తలుచుకొని చాలా బాధపడుతున్నారు. ఒంటరిగా ఉండడానికి ట్రై చేస్తున్నారు, సరిగా నిద్రపోవడం లేదు. కళ్ళు మూసిన తెరిచిన మీ పర్సన్కి సంబంధించి జ్ఞాపకాలు మిమ్మల్ని చాలా వెంటాడుతున్నట్టున్నాయి. ఈ పర్సన్ మీకు ఎలాంటి విషయాలలో కూడా మీకు జస్టిస్ ఇవ్వలేదు, న్యాయం జరగలేదు. సో మీరు చాలామంది బాధపడతా ఉన్నారనమాట. కానీ మీ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు. ఇక్కడ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్, న్యూ పర్సన్ కూడా కాదు. ఓకేనా? మీతో లాంగ్ టర్మ్ ఉండాలి అని పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు. నెసెసిటీ కార్డ్కి క్లారిఫికేషన్. నెసెసిటీ కార్డ్కి క్లారిఫికేషన్. మీరు చాలా మంది బాధపడుతున్నారు, కానీ మీ పర్సన్తో మీరు రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేయాలంటే భయపడుతున్నారు. ఈ పర్సన్ చూడండి, మీరు తనని నమ్మితే చాలు, తనని యాక్సెప్ట్ చేస్తే చాలు, మిమ్మల్ని తను చాలా బాగా చూసుకోవాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్లో ఉండబోతుంది రాబోయే రోజులలో. మేబీ ఇది forty eight to seventy two hours లోపల ఇది జరగవచ్చు.
మీరు తన జ్ఞాపకాలతోనే మీరు గడపడానికైనా సిద్ధంగా ఉన్నారు, కానీ ఈ పర్సన్ని ఎందుకో నమ్మడం లేదండి. ఈ పర్సన్ విషయంలో మీరు చాలా మంది బాధపడుతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఈగో చూపిస్తున్నారు. మీకంటే తనకి వేరే వేరే ప్రయారిటీ అన్నట్టుగా ఈ పర్సన్ తన బిహేవియర్ ఉంటుంది. సో మీరు చాలా మంది ఆ విషయంలో చాలా మంది హర్ట్ అవుతున్నారు కాబట్టి తనకి దూరంగా ఉండాలి అని మీరు అనుకుంటున్నారనమాట. క్వశ్చన్ కార్డ్కి క్లారిఫికేషన్. చాలా బాధపడుతున్నారు. ఈ రిలేషన్ ఎండ్ అయిపోవడానికి ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్ అంటే ఇక్కడిది అక్కడ చెప్పడం, అక్కడిది ఇక్కడ చెప్పడం, దాంట్లో ఇంకా కొన్ని వర్డ్స్ అనేది జోడించి చెప్పడం ఏదో జరిగింది. అండ్ ఇక్కడ చాలా మంది కంటే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో మీరిద్దరూ కలిసి ఉండడం అస్సలు ఇష్టం లేదు. చాలా జెలస్గా ఫీల్ అవుతారనమాట. మీరు కలిసి ఉంటే వారి కండ్లలో నిప్పులు పోసుకుంటారనమాట వారు. కొంతమందికి మీ చుట్టుపక్కల ఎవరైనా ఉండొచ్చు, కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉండొచ్చు అనమాట. కొంతమందికి ఫ్రెండ్ సర్కిల్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మీ సైడ్ ఫ్రెండ్సా, మీ పర్సన్ వైపు నుంచి ఫ్రెండ్సా, మీకే తెలిసి ఉండాలి. కొంతమందికి ఇక్కడ ఒక ఫీమేల్ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ ఈ పర్సన్ తను చూడలేరు అనమాట. మీరు ఇద్దరు కలిసి ఉంటే పర్సన్ చూడలేరు. సో ఇక్కడ ఈ రిలేషన్ ఎండ్ అయిపోవడానికి లేదా ఎండ్ సిచ్యువేషన్కి రావడానికి మెయిన్ కారణం ఇక్కడ అతని పర్సన్ ఎవరో ఉన్నారు. సో మీకు చాలా బీట్రల్ జరిగింది, చాలా మోసం చేశారు అనే విధంగా మీరు చాలా మంది బాధపడుతున్నారనమాట. లేదా కొంతమందికి మీరు వేరే పర్సన్ మాటలు విని మీరు మీ పర్సన్ని అనుమానించడమా, డివోర్స్ తీసుకోవడమా, మ్యారేజ్ అయితే, సింగిల్ అయితే అదర్ పర్సన్ మాటలు విని ఈ పర్సన్ని అనుమానించడం లాంటిది ఏదో జరిగింది. ఓకే, మీ సిచ్యువేషన్ని బట్టి మీనింగ్స్ అనేది మీరు తీసుకోండి. ఓకే, సెల్ఫ్ హీలింగ్ కార్డ్కి క్లారిఫికేషన్, సెల్ఫ్ హీలింగ్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ఓకే, ఈ పర్సన్ మీరు హీల్ అయిపోతున్నారు కదా, మీరు హీల్ అయితే ఎలా ఉంటుంది? తనని నమ్మరు, తనని దూరం పెడతారు, కాల్ చేయరు, మెసేజ్ చేయరు, తను కాల్ మెసేజ్ చేసినా మీరు లిఫ్ట్ చేయరు, ఈ పర్సన్కి ప్రయారిటీ ఇవ్వరు. ఈ పర్సన్కి అర్థమైపోయింది అనమాట. ఈ పర్సన్ కొంచెం ఫూలిష్గా ప్రవర్తిస్తూ ఉంటారండి. ఎందుకు అంటే ఇక్కడ ఫూల్ కార్డ్ వచ్చింది. అండ్ ఈ పర్సన్ ఊరికనే ఇరిటేట్ అయిపోతారనమాట. ఊరికనే విసిగిపోవడం, ఊరికనే పర్సన్ బోర్గా ఫీల్ అవ్వడం అలా ఉంటుందన్నమాట ఈ పర్సన్ బిహేవియర్.
ఈ పర్సన్ ఎందుకో మళ్ళీ ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది తీసుకొని రావాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉంది. అండ్ మీరు ఇప్పుడు ప్రజెంట్ చాలా అందంగా ఉన్నారు, మేలైతే హ్యాండ్సమ్గా ఉన్నారు, సెల్ఫ్ లవ్లో ఉన్నారు అని పర్సన్ అనుకుంటున్నారు. తనని పట్టించుకునే పరిస్థితిలో మీరు లేరు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ ఈ పర్సన్ ఇవ్వాలి అనుకుంటున్నారండి. ఈ పర్సన్ సింగిల్ అయి ఉంటే ఇంట్లో వారికి ఒప్పించి కూడా ఈ పర్సన్ మీకు మ్యారేజ్ చేసుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఇక్కడ రీబర్త్ అయితే ఉంటుందండి. మేబీ ఇక్కడ marriage card and marriage card double confirmation చూపిస్తుంది. మ్యారేజ్ అయిన వారి అయితే మీ పర్సన్ ఎక్కడ ఉన్నా తను తిరిగి వస్తారు, కానీ ఓపిక అనేది ఉంటుందన్నమాట. కొంచెం ఓపిక వెయిట్ చేయాలి అన్నట్టుగా చూపిస్తుంది. మ్యారేజ్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, మ్యారేజ్ కార్డ్కి క్లారిఫికేషన్. న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు. ఈ పర్సన్ ఏదో సిచ్యువేషన్తో తను డీల్ అవుతూ ఉండొచ్చు. ప్రతిసారి హర్ట్ అవుతున్నారు, ప్రతిసారి తనని తీసి పాడేయడం కానీ, నెగ్లెక్ట్ చేయడం కానీ, తనని గుర్తించకపోవడం కానీ ఏదో జరుగుతుంది తన లైఫ్లో. సో ఈ పర్సన్ ఆ రిలేషన్ ఎండ్ చేసుకోవాలి అండ్ ఇక్కడ మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు చాలామంది ఇప్పుడు ఒక క్వీన్ లాగా, ఒక కింగ్ లాగా అండ్ మీ డ్రెస్సింగ్ స్టైల్ అనేది చాలా బాగుంటుందండి. మీరు మీ పర్సన్కి చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ తనంతలో తనే తిరిగి వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ తనంతలో తనే తిరిగి రావాలి, మళ్ళీ తనే బతిమిలాడుకోవాలి అనే విధంగా మీరు చేస్తూ ఉండొచ్చు అనమాట. అంటే ఇక్కడ మీలో కాన్ఫిడెన్స్ పెరిగింది. నువ్వు లేకున్నా నాకేమీ ఫరక్ పడదు, నేను కూడా ఉండగలను అనే కాన్ఫిడెన్స్ లెవెల్ మీకు పెరిగింది. మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తూ ఉండొచ్చు, మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తూ ఉండొచ్చు, మీ చుట్టూ మీరు సెక్యూరిటీస్ అనేది పెంచుకుంటూ ఉండొచ్చు అనమాట. మేబీ మనీ, కెరియర్, ఫ్యామిలీ అని అలా. అది పర్సన్ ఎందుకు తను మిమ్మల్ని ఈ విధంగా చూస్తే తనకు చాలా బాధ అనిపిస్తుంది, తప్పు చేశాను అనే ఆ రీగ్రెట్ భావన తనకు ఉందన్నమాట. ఓకే, డెత్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. చాలా ఆలోచిస్తున్నారు. పర్సన్ చిటికెలు ఇలా వస్తారు, అలా ఫ్లర్ట్ చేస్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. ఈ పర్సన్తో వేగడం అది అంత ఈజీ కాదండి. మైండ్ అనేది ఇలా బొంగరంలాగా తిరిగిపోతుంది అనమాట.
అప్పుడే వస్తారు, అప్పుడే కోప్పడతారు, అప్పుడే వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు. అసలు ఏంటో తను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. ఈ పర్సన్ తను ఆ విధంగానే ఉంటారనమాట. ఎక్కడి పర్సన్ స్టేబుల్గా ఉండరండి. అండ్ ఈ పర్సన్ తను ఎవరికైనా హెల్ప్ చేయాలి అంటే పర్సన్ ముందుకు రారు. తనే సెక్యూరిటీస్ అనేది పర్సన్ ఎక్కువగా చూసుకుంటారనమాట. తను సేఫ్గా ఉన్నారా తర్వాతనే తను వేరే వారికి ప్రయారిటీ ఇస్తారు. తనకి తను ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకుంటారు. సెల్ఫ్ లవ్లో ఉంటారు ఈ పర్సన్. ఎవరి దగ్గర తన ఎనర్జీ అనేది తను వదులుకోరనమాట. అలాంటి పర్సన్తో మీరు చాలామంది డీల్ అవుతున్నారు. ఈ పర్సన్ దగ్గర మీరు ఏదైనా ఫినాన్షియల్గా ఏదైనా హెల్ప్ కూడా అడిగి ఉంటే పర్సన్ ఇవ్వరండి. నా దగ్గర ఏమీ లేవు అన్నట్టుగా తను చెప్తారనమాట. కొంచెం పిసినారితనం కూడా ఈ పర్సన్కి ఉండొచ్చు. అంటే తను రూపాయికి రూపాయి దాపెట్టుకోవడము అండ్ వేరే వారికి హెల్ప్ చేయకపోవడము, అలా ఈ పర్సన్ ఉంటారు. మీరేమో మీ జేబంతా ఖాళీ అయిపోయేదాకా మీ పర్సన్కి రూపాయి ఉంటే రూపాయి కూడా తీసి మీ పర్సన్కి మీరు ఇచ్చేస్తారనమాట. క్రాస్ రోడ్ కార్డ్కి క్లారిఫికేషన్, క్రాస్ రోడ్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్, చాలా మోసం చేశారు అనే పర్సన్ అనుకుంటున్నారు. మేబీ పర్సన్ తను అదర్ కనెక్షన్తో డీల్ అవుతున్నారా, లేదా ఈ పర్సన్ వేరే వారి గురించి మిమ్మల్ని తను సాక్రిఫైస్ కూడా చేసి ఉంటారనమాట. చాలా బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ వేరే ఆప్షన్ని చూసుకొని పర్సన్ మోసపోయారండి. వారి కంట్రోలింగ్ అనేది ఈ పర్సన్ మీద చాలా ఉందన్నమాట. అండ్ ఈ పర్సన్ కూడా మేబీ తనని మీరు దూరం పెట్టేస్తారేమో, మీరు కూడా దూరం అయిపోతారేమో అనే భయం, బాధ కూడా ఈ పర్సన్కి ఉంటుంది. చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్కి ఏదైనా డ్రింకింగ్ లాంటిది కూడా ఉండొచ్చండి. అండ్ హెల్త్ కూడా బాగోలేదు కావచ్చు పర్సన్కి, మేబీ బ్యాక్ పెయిన్ లాంటిది కూడా ఉండొచ్చు. కొంతమంది మీకు కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. ఏదో డెత్ లాంటిది చూపిస్తుంది. ఏదో రిలేషన్ కావచ్చు, లేదా అదర్ ఏదైనా ఉండొచ్చు. ఏదో డెత్ అయిపోయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒక రిలేషన్ అనేది తన లైఫ్లో నుంచి ఎండ్ అయిపోయింది. సో తను ఒంటరి వారు అయిపోయారు అన్నట్టుగా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. అందుకనే తను హీల్ అవ్వాలి అంటే తనని హీల్ చేయగల పర్సన్ కూడా మీరే, తనని మోటివేషన్ చేయగల, ఏదైనా ప్రాబ్లం ఉంటే బయటకు తీసుకురాగల పర్సన్ మీరే అని పర్సన్ అనుకుంటున్నారు. మళ్ళీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తారు, వెయిట్ చేయండి వస్తారు అన్నట్టుగానే చూపిస్తుంది. ఓకేనా? ఓకే అండి. ఇంకా ఎవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ క్లైమ్ చేసుకొని చూడండి. ఓకేనా? ఇప్పుడు అన్ని రాసుల వరకు ఎలా ఉండబోతుంది అని చూద్దాం. రాసులు అయితే పర్టిక్యులర్గా ఏదైనా వస్తే నేను చెప్తాను. అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే మీరు చూసుకోవచ్చు. ఓకేనా?
మ్యారేజ్ అనేది ఎక్కువగా చూపిస్తుంది. మేబీ మీ పర్సన్కి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీరు లేకపోతే మిమ్మల్ని తను చాలా మిస్ అవుతూ ఉండొచ్చు ప్రజెంట్. ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు మేషరాశి వారు. అండ్ రీయూనియన్ కూడా ఉంటుంది. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లో రా రాబోతున్నారనమాట. అండ్ వృషభ రాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తారు. వీరితో మీకు రీయూనియన్ అవ్వబోతుంది. ఓకే, అండ్ మిథున్ రాశి వారు చాలా పొసెసివ్గా ఉన్నారు మీరు ఎవరి మీదను. అండ్ కర్కటక రాశి వారు మీరు ఈ రోజు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ రోజు మీకు పని భారం అనేది పెరుగుతుందండి. మీ పని మీరే చేస్తారు, పక్కవారి పని మీరే చేస్తారు, అలా ఉంటుందన్నమాట మీకు. ఓకే, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోతాయి. అండ్ సింహరాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది, రీయూనియన్ ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు మీరు మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు, వారు వేరే వారి గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మిమ్మల్ని సరిగా పట్టించుకోవడం లేదు అని మీరు అనుకుంటున్నారనమాట. అండ్ తులారాశి వారు తులారాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయొచ్చు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు మీరు చాలామంది బాధపడుతున్నారు ఏదో విషయంగా. అండ్ ఇక్కడ ఏదో నమ్మక ద్రోహం లాంటిది జరగచ్చండి. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏదో మీరు ఎదుర్కోబోతున్నారండి, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ధనురాశి వారు మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ మీరు ఎవరితో షేర్ చేయడం లేదు, మీ చుట్టూ మీరు వాల్ పెట్టుకుంటున్నారు. అండ్ వేరే వేరే మాటల వల్ల మీరు చాలా హర్ట్ అవుతూ ఉండొచ్చు అనమాట. సో మీరు సేఫ్గా ఉండాలి అన్నట్టుగా మీరు అనుకుంటున్నారు. మకర రాశి వారు మీరు ఏదైనా మంచి గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారండి ఈరోజు. మనకి సంబంధించిన మంచి గుడ్ న్యూస్ ఆర్ కెరియర్ కూడా కావచ్చు, అలాంటి గుడ్ న్యూస్ మీకు రాబోతుంది. అండ్ కుంభరాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. అండ్ మీనరాశి వారు రెండు విషయాలలో మీరు జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఏదో రెండు విషయాల మీద జగిల్ అవుతూ ఉంటారనమాట. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే రీడింగ్ని క్లెయిమ్ చేసుకొని చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.